హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా వీటిని రద్దు చేస్తూ చంద్రబాబు ఆదేశాలు. ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మంచి శుభవార్త. రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు మరియు పట్టణాలలో ఇంటి నుండి చెత్త పన్ను వసూలు నిలిపివేయడమైనది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు చెత్త పన్ను వసూలు చేయవద్దని కార్పొరేషన్, మున్సిపాలిటీలకు అధికారులు మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. కూటమి అధికారంలోకి వస్తే చెత్త పన్ను రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఈ మేరకు కూటమి అధికారంలోకి రాగానే చెత్త పన్ను వసూలు చేయవద్దని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా చెత్త సేకరణ పేరుతో పట్టణ స్థానిక సంస్థల పరిధిలోకి వచ్చే ఇళ్ల నుంచి గత ప్రభుత్వం నెలకు రూపాయలు ముప్పై నుంచి నూట యాభై వరకు వసూలు చేసింది. చెత్త పన్నుల వసూళ్లపై విమర్శలు కూడా వచ్చాయి. టీడీపీ, జనసేన పార్టీలు ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఆస్తి పన్ను పెంచడంతో పాటు చెత్త పన్ను వసూలు చేయడం అవమానకరమన్నారు. చెత్త పన్ను భారం పడుతుందని ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో కూటమి ఈ అంశాన్ని ప్రముఖంగా లేవనెత్తింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను వసూళ్లను నిలిపివేశారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends.